సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కొన్ని శక్తివంతమైన మంత్రాల గురించి తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఇక ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన కష్టాల నుంచి విముక్తి కోసం కొన్ని మంత్రాలు, శ్లోకాలు అయితే ఉన్నాయండి. ఈ మంత్రాలు పఠించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు దూరం అవడమే కాకుండా మీ సంపద కూడా పెరుగుతుందండి. ఫలితంగా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలే ఉండవు. అయితే ఏ మంత్రాలను జపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయో ఇప్పుడు మనము ఈ వీడియోలో చూద్దామండి. ఓం లక్ష్మీదేవి అయిన మహా అనే మంత్రాన్ని జపించడం వలన లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుందండి. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్కు అధిదేవత. అమ్మవారి అనుగ్రహం లేనిదే ఎటువంటి పనిలోనూ విజయము, డబ్బు అనేది లభించదు. అందుకే లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడం కోసము ఈ మంత్రము నిత్యము పఠించడము మంచిది. ఈ మంత్రం ఏకాగ్రతతో జపించడం వల్ల ఇంట్లో డబ్బు సమస్యలన్నీ తీరిపోయి డబ్బు అనేది పెరుగుతుందండి. అలాగే ఓం అనే మంత్రాన్ని జపించడం అనేది వేల సంవత్సరాలుగా ఆధ్యాత్మిక సాధనగా ఉంది. ఓంకారాన్ని పఠిస్తే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మంత్రంగా దీన్ని పరిగణిస్తారు. ఓం అనే మంత్రాన్ని జపిస్తే మీ కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. ఈ మంత్రం జపించడం వల్ల మన చుట్టూ సానుకూల శక్తి అనేది కూడా ప్రసరిస్తుంది. ఎంతో కాలం నుండి అప్పుల భారంలో కూరుకుపోయి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా అప్పుల నుండి బయటపడలేకపోతే ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః, ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల అప్పులు తీరడంతో పాటు డబ్బు కొరత కూడా తీరిపోతుంది అని పండితులు చెబుతున్నారండి. అలాగే Om namah shivaya అనే మంత్రాన్ని చదువుకుంటే జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శివుడికి అంకితమిచ్చే మంత్రం ఇది. ఈ మంత్రాన్ని రోజు జపిస్తే ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా మన దగ్గరికి కూడా రాలేదు. అలాగే శివుడు మనకి రక్షగా ఉంటారు. Om namah shivaya మంత్రాన్ని జపించడం వల్ల అతిపెద్ద సమస్యల నుంచి కూడా మనము బయటపడవచ్చండి. శివుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి.
నిత్యము ఈ మంత్రం జపిస్తే శివుని యొక్క అనుగ్రహము అనేది పొందుతారు. మీరు తరచూ తీరని సమస్యలతో బాధపడుతూ గనక ఉంటే వాటి నుంచి తక్షణమే బయటపడటం కోసము ఈ హనుమంతుని మంత్రాన్ని కూడా జపించాలి. ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా హనుమంతుడు అన్ని కష్టాలను కూడా తొలగిస్తాడు. తన భక్తులపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. విష్ణువును లోకరక్షకుడు అని కూడా అంటారు. మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే ప్రతిరోజు కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం జపించడం వల్ల అదృష్టము అనేది కలుగుతుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలు అతి త్వరలోనే నెరవేరుతాయి. తప్పకుండా ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రాన్ని జపించండి. అనేక మార్గాల్లో ధనం సంపాదించి ఐశ్వర్యవంతులు కావాలి అనుకునేవారు శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః, శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. సోమవారం నాడు ఈ మంత్రాన్ని జపిస్తూ శివపూజ చేయాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఈ మంత్రాన్ని మనసులో స్మరించుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఐశ్వర్యము అనేది లభిస్తుంది. ఓం మహాసరస్వతే నమః ఈ మంత్రాన్ని పఠించడం వల్ల విద్యార్థులకు సరస్వతీదేవి ఆశీస్సులు లభిస్తాయి. విద్యార్థులకు తమకు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, అవగాహన మెరుగుపరచమని కోరుకుంటూ ఈ మంత్రం పఠిస్తే మంచిది. కొంతమంది పిల్లలకు ఎంత చదివినా కూడా జ్ఞాపకము అనేది ఉండదు. అటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఏకాగ్రత, జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. లక్ష్యాలను చేరుకోవడము అనేది చాలా సులభంగా మారుతుంది. మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నటువంటి దరిద్రం అనేది తొలగిపోవాలి అంటే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. శనీశ్వరుడు యోగకారకుడు. జీవితంలో ఎవరైనా ఉన్నత స్థితికి చేరుకోవాలి అంటే శని మహాదశ సమయంలోనే జరుగుతూ ఉంటుంది. అందువల్ల ప్రతి శనివారము ఉదయము లేదా సాయంత్రం ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కనుక జపించడం వల్ల ఉత్తమ ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. ఈ మంత్రం కష్టాలు, అడ్డంకులను కూడా తొలగిస్తుందని మన జ్యోతిష్యులు కూడా చెబుతూ ఉన్నారు. మీకు అవకాశం ఉంటే నవగ్రహాల వద్ద ఆవ నూనె గనక దీపాన్ని వెలిగించాలి. నవగ్రహాల వద్ద ఆవ నూనె దీపాన్ని వెలిగించండి. ఎవరి జాతకంలో అయినా సూర్యుడు బలహీనంగా ఉన్నా లేదా సూర్యదోషము ఉన్న జీవితంలో ఎదుగుదల లేదు అయితే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే సూర్యభగవాన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా పఠించండి. ఇలా చేయడం వల్ల మీకున్న అన్ని కష్టాలు తీరి శుభాలు అనేవి కలుగుతాయి. ప్రతిరోజు సూర్యునికి ఆర్ఘ్యాన్ని సమర్పించండి. ఇలా చేస్తే జీవితంలో మీరు పైకి తప్పకుండా ఎదుగుతారు. ఇక ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. కుబేరుడికి అంకితం చేసిన మంత్రం ఇది. హిందూ మతంలో సంపద అధిదేవుడిగా భావిస్తారు. ఈ మంత్రం జపించడం వల్ల ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోయి కుబేరుడి అనుగ్రహం మీకు కలుగుతుందండి. ఈ కుబేరుడి మంత్రాన్ని పఠించడం వల్ల మీ ఇంట్లో డబ్బుకు అనేది లోటు ఉండదు. సంపదతో మీరు సంతోషంగా ఉంటారు. అత్యంత శక్తివంతమైన వేద శ్లోకాల్లో గాయత్రి మంత్రము ఒకటిగా పరిగణిస్తారు. ఈ మంత్రం ఋగ్వేదంలో కూడా కనుగొన్నారు. ఆధ్యాత్మిక జ్ఞానోదయం, జ్ఞానం, దైవిక మార్గదర్శకత్వం కోసం నిత్యం గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాన్ని జపించడానికి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోవాలి. గాయత్రి మంత్రము అనేది జపించడం వల్ల మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీ కష్టాలు కూడా తీరుతాయి. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని విఘ్నాలు కూడా పోతాయి. ఈ గణేష్ మంత్రము విజయము, శ్రేయస్సు రెండింటినీ కూడా మీకు ఇస్తుంది. ఏదైనా కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టే ముందు ఈ మంత్రము అనేది కనుక మీరు జపిస్తే మీ వ్యాపారంలో లాభాలు పెరిగి నష్టాలు లేకుండా ఉంటాయి. ఇక విజయము, శ్రేయస్సు కోసం వినాయకుడి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఈ మంత్రాన్ని చిత్తశుద్ధితో, ఏకాగ్రతతో మనము జపించాలి. ఇలా చేస్తే అడ్డంకులన్నీ కూడా తొలగి సమృద్ధి అని లభిస్తుంది. ఇక చివరిగా ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని జపించడం వలన చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయము అనేది సాధిస్తారు. మంగళవారం అంటే అంగారకుడికి ఇష్టమైన రోజు. అందువల్ల మంగళవారం నాడు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే ధైర్యం, బలం, శక్తి కూడా కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. కోపం ఎక్కువగా ఉన్నవారు, ఆలస్యంగా పనులు పూర్తయ్యేవారు ఈ మంత్రాన్ని కనుక పఠిస్తే సమస్యల నుంచి తప్పకుండా బయటపడతారండి. ఈ మంత్రాలు కనుక ప్రతినిత్యం మీరు రాసుకొని చదువుతూ ఉంటే మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతమైన మార్పులు తప్పకుండా వస్తాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. జై వారాహి మాత. సర్వే జన సుఖినో.